అందరికీ నమస్కారం. రాఖీ ఏ శుభ సమయంలో కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, తగులు మిగులుగా వచ్చినప్పుడు సూర్యోదయంతో వచ్చేదానికే మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాము. కానీ అమావాస్య పౌర్ణమిలకు మాత్రం చంద్రుడితో ప్రాముఖ్యత ఇస్తామన్నమాట. కానీ ఈసారి చంద్రుడితో ప్రాముఖ్యత ఎక్కువ ముప్పయో తారీఖున ఉంది. కానీ రాఖీ పౌర్ణమి ముప్పై ఒకటిన చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఎందువలన అంటే ముప్పయో తారీఖున భద్రకాలం అనేది వచ్చింది. భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ మంచి పనులు కానీ చేయరు కాబట్టి ఆ సమయంలో రాఖీ కట్టడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈసారి సూర్యోదయంతో వచ్చే పౌర్ణమిని తీసుకొని ఆ సమయంలో రాఖీ కట్టడం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. రాఖీ ఏ సమయంలోపు కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముప్పై ఒకటో తారీఖు గురువారం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల లోపు రాఖీ కట్టాలన్నమాట. ఈ సమయంలో కడితే అనుకూల ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. మనకి పౌర్ణమి అనేది ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది కాబట్టి ఉదయాన్నే లేచి ఏడు గంటల లోపు రాఖీ కట్టడానికి ప్రయత్నించండి. రాఖీ కట్టడానికి మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయండి, అది ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ ప్లేట్ని శుభ్రం చేసుకొని దానిలో కుంకుమ, అక్షింతలు, ఆవు నెయ్యితో దీపం వెలిగించుకొని రాఖీ ఇవన్నీ పెట్టుకొని భగవంతుడి దగ్గర పెట్టుకొని ముందుగా భగవంతుడి దగ్గర పెట్టి మీ సోదరులు బాగుండాలని భగవంతుని ఆరాధించి ఆ తర్వాత మీ సోదరులకి రాఖీ కట్టండి. రాఖీ కట్టేటప్పుడు మూడు ముళ్ళు ఖచ్చితంగా వేయండి. మూడు ముళ్ళకి సంకేతం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని. అలాగే లక్ష్మీదేవిని కూడా తలుచుకోండి రాఖీ కట్టేటప్పుడు. ఎందుకు అనేది ఒక కథ ఉందండి. ఆ కథ నేను వీడియోలో ఆల్రెడీ చెప్పాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తాను. లక్ష్మీదేవిని, ఆ ఈశ్వరుడిని తలుచుకొని రాఖీ కట్టండి. ఖచ్చితంగా మూడు ముళ్ళు వేయండి. అలాగే మీ రాఖీలో పసుపు రంగు ఉంటే చాలా మంచిదండి. ఒకవేళ లేకపోతే పర్వాలేదు, ఉండేలా చూసుకోండి. రాఖీ కట్టే ముందు ఒక మంత్రం చదవాలండి. రాఖీ కట్టేటప్పుడు ఒక మంత్రం చదవాలండి. నేను ఆల్రెడీ వీడియో చేసి ఛానల్లో పెట్టాను, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఒకవేళ చదవలేము అనుకునే వాళ్ళు ఆ మంత్రాన్ని విని అయినా రాఖీ కట్టండి. అసలు రాఖీ పండగ ఎందుకు చేసుకుంటాం, మన పురాణాల నుంచి మనం ఏం తెలుసుకున్నాం అనే దాని గురించి కూడా చెప్పాను. ఖచ్చితంగా వినండి ఆ వీడియోని. అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు రాఖీ మేము కట్టలేకపోతున్నాం అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి బాధ పడకండి. మీకు తెలుసా, శ్రీపాద శ్రీవల్లభులకు కూడా రాఖీ కడతారు. పిఠాపురంలో రాఖీ పౌర్ణమి రోజు అక్కడ చాలా బాగా జరుగుతుందండి. ఎవరికైతే సోదరులు లేరు అనుకుంటారో వాళ్ళ శ్రీపాద శ్రీవల్లభుల దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టండి, మీకు ఆ లోటు కూడా తీరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు సహాయపడుతుందని అనుకుంటున్నాను. మన సోదరులు బాగుండాలని రాఖీ కడదాం. అలాగే సోదరుడు కూడా మనకు రక్షగా ఉంటాడని ఆశిద్దాం. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ధన్యవాదాలు.